ప్రపంచంలోని ప్రఖ్యాత యూనివర్సిటీలతో కోఠిలో చాకలి ఐలమ్మ మహిళా వర్సిటీలో విద్యార్థినులు పోటీ పడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. 550 కోట్లతో కోఠిలో మహిళా యూనివర్సిటీలో అభివృద్ధి పనులకు సీఎం శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. కోఠిలో ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంలో దర్బార్ హాల్ను సందర్శించిన సీఎం చాకలి ఐలమ్మ చిత్రపటానికి నివాళులర్పించారు.
రూపాయలతో మహిళా దినోత్సవ సందర్భంగా ఒక పండుగ వాతావరణంలో 6500 మంది సోదరీమణుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నడుపుకోవడం చాలా సంతోషకరమైన శుభదినం. ఈ కార్యక్రమంలో నాతో పాటు హైదరాబాద్ పార్లమెంట్ సభ్యులు అసదుద్దీన్ ఓవైసీ గారు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు, హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు, డిప్యూటీ మేయర్ గారు, రాజ్యసభ సభ్యులు, శాసనమండలి సభ్యులు, శాసన సభ్యులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, అదేవిధంగా యూనివర్సిటీల వివిధ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వివిధ యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్స్, ముఖ్యంగా వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీ విద్యార్థినులందరికీ మనస్ఫూర్తిగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ యూనివర్సిటీ కళాశాలగా 1924 7 మంది విద్యార్థులతో మొదలై ఈరోజు దాదాపుగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7000 మంది దాదాపుగా విద్యార్థినులతో ఈరోజు యూనివర్సిటీ అభివృద్ధి పదం వైపు నడవడం, మీరందరూ కూడా రాణించడం, అలాంటి 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ కోటి ఉమెన్స్ కాలేజీని యూనివర్సిటీగా ప్రకటించడమే కాదు, పోరాటానికి, పౌరుషానికి, గడీలకు వ్యతిరేకంగా పెత్తందారి పోకడల మీద వీరోచితంగా పోరాడిన తెలంగాణ పౌరుషాన్ని ప్రదర్శించిన వీరనారి చాకలి ఐలమ్మ పేరు పెట్టుకోవడం ఇది తెలంగాణ ప్రతిష్టకే ఒక గొప్ప కీర్తి. ఆనాడు గడీలకు, దొరలకు, నిజాంలకు వ్యతిరేకంగా పోరాట స్ఫూర్తిని ప్రదర్శించిన ఒక వీర మహిళ పేరు మీద ఈరోజు యూనివర్సిటీని ప్రారంభించుకోవడం, ఆ యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టడమే కాదు, ఈ 100 సంవత్సరాల చరిత్ర కలిగిన యూనివర్సిటీకి 500 కోట్ల రూపాయలు ఈరోజు అభివృద్ధి పనుల కోసం నిధులను మంజూరు చేయడం నాకు చాలా సంతోషాన్ని, చాలా ఆనందాన్ని ఇచ్చిన ఈరోజు మీ అందరికీ నాది ఒకటే విజ్ఞప్తి, అంతర్జాతీయ స్థాయి యూనివర్సిటీలతో మీరు పోటీ పడాలి. ఈరోజు ఆక్స్ఫర్డ్ కావచ్చు, స్టాన్ఫర్డ్ కావచ్చు, ఇట్లా.